Hello friends, welcome to our channel LSR Logics and Vlogs. Friends, group 2 prelims exam ఇంకా టైం చూస్తే ఎంతో లేదు. ఇలా ఈ తక్కువ టైంలో మనం ప్రిపేర్ అవ్వడానికి బెస్ట్ బుక్స్ ఏంటంటే ఈజీగా క్లియర్గా శ్రీ అను పబ్లికేషన్స్ వాళ్ళు పబ్లిష్ చేశారనమాట. ప్రిలిమ్స్ బుక్ సెట్, ఇందులో 6 బుక్స్ వచ్చాయి. జాగ్రఫీకి 2 బుక్స్ వచ్చాయి, Indian geography, AP geography. Next history, Indian society, mental ability, current affairs. ఇవి ఒకసారి ఇండెక్స్ చూద్దాం ఫ్రెండ్స్. కరెంట్ అఫైర్స్ చూస్తే జాతీయ అంశాలు, అంతర్జాతీయ అంశాలు, రాష్ట్రీయ అంశాలు చాలా అన్నీ క్లియర్ కట్గా ఉన్నాయి, చాలా నీట్గా ఉన్నాయి. చూడండి, తక్కువ టైంలో క్విక్ రివిజన్ అవడానికి ఈ మెటీరియల్ బాగుంటుంది. నెక్స్ట్ మెంటల్ ఎబిలిటీ వచ్చేసి సిలబస్లో ఇచ్చిన అన్ని టాపిక్స్ కూడా చాలా నీట్గా క్లియర్గా ఇచ్చారు. సో ఇది mental ability. Indian society same, ఇది కూడా ఇండెక్స్ చూడండి ఫ్రెండ్స్, సేమ్ సిలబస్లో ఉన్న కంటెంట్ అంతా చాలా నీట్గా ఇచ్చారు. నెక్స్ట్ ప్రాక్టీస్ బిట్స్ కూడా ఇచ్చారు. ప్రతి టాపిక్కి వెనక బ్యాక్ సైడ్ ప్రాక్టీస్ బిట్స్ ఇచ్చారు. మెటీరియల్ బాగుంది ఫ్రెండ్స్. మీకు కనుక నచ్చినట్లయితే తొందరగా బుక్ స్టోర్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఇది Indian society. Next Indian history same, ఇది కూడా మొత్తం మనకి గ్రూప్ 2 సిలబస్లో ఇచ్చిన టాపిక్స్ అన్నీ చాలా నీట్గా క్లియర్గా ఇచ్చారు. టాపిక్ వెనుక ప్రాక్టీస్ బిట్స్ కూడా ఉన్నాయి. ప్రతి టాపిక్కి వెనుక వచ్చేసి బ్యాక్ సైడ్ ఇచ్చారు. Next AP geography. AP geography same, ఇది కూడా ప్రాక్టీస్ బిట్స్ అవి ఇచ్చారు. బ్యాక్ సైడ్ ప్రతి లెసన్కి ప్రాక్టీస్ బిట్స్ అవి ఇచ్చారు. Next Indian geography. ఇలా 6 బుక్స్ వచ్చాయి ఫ్రెండ్స్ ఒక సెట్లో. ఈ బుక్స్ అయితే బాగున్నాయి, క్విక్ రివిజన్ అవ్వడానికి బాగుంటాయి. టైం చూస్తే ఎంతో టైం లేదు కాబట్టి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీకు దగ్గరలో ఉన్న బుక్ స్టాల్కి వెళ్ళి తీసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you all.